ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను. ఏం చేయవు? ఆ ఏది దేనికి సంబంధించినవి?
ఏం కాదు, మంచిగా చెప్పు, క్లారిటీ చెప్పు.
మత మా మత మార్పిళ్లకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను? అర్థమైందా? తప్పైందని ముక్కు భూమి రాయి,
గట్టిగా చెప్పు, గట్టిగా గట్టిగా చెప్పు.
ముక్కు భూమి రాయి, మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై చింపై చింపై, అవన్నీ చింపై, నువ్వే చింపై. ఆ కవర్ తీ, కవర్ తీ, చింపై, మొత్తం చింపై,
ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి ఏం పో అదటి ఇంకా నేను మాకు అని చెప్తాను. అందుకే అదే శిక్ష.
మొత్తం చింపై, ఆ బుక్కులు కూడా చింపై.
అవి కూడా బుక్ కూడా
ఆ చెంపలు వేసుకొని ఇక్కడ రెండు నిమిషాలు ఉండదు. ఇక నువ్వు జంప్ ఇక్కడ లేదా డస్ట్బిన్ లేదురా అలే, ఆ డస్ట్బిన్ లేడా?
డస్ట్బిన్ లేదు, డస్ట్బిన్ లేదు.
ఇంకోసారి గోదావరి లెక్కన కావడాలని నీకు సంగతి చెప్తాను నేను.
ఇంకా నాకు తెలియదు అన్నాడు. నేను పంపిస్తున్నాను కాబట్టి నాకు చెప్పు. ఫోన్ ఇవ్వాలంటే నేను పంపిస్తున్నాను కాబట్టి నాకు ఇస్తాను. లంజ కథలు లేకపోతే ఇంతకుముందు నాకు తెలియదు కదా, ఇంతకుముందు నాకు తెలియదు, ఇంతకుముందు ఏమన్నా నాకు తెలియదు, తెలియక చేసినాను, నాకు తెలియక చేసినాను.
తెలియదు అన్నాడు. పంపే నీకు నువ్వు ఎందుకు కష్టం? నీ అయ్యే నీ అయ్యే పేరు ఏం పేరు?
పంపిస్తే రావద్దు కదా.
నీ భార్య పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరు? చేసే పని ఏంది ఇది? చేసే పని ఏంటిది?
కాదు కాదు, నాకు ఇంతకుముందు తెలియక వచ్చినా అన్నాడు. ఇప్పుడు పేరు చెప్తుందంటే నా మళ్ళీ నేనే వచ్చినా ఎందుకు చేశాను?
అది కార్డులట వాని
పెళ్లి
ఎవరు ఎవరు ఏమన్నా చెప్పినా ఎవరు చెప్పాను? నువ్వు ఇంతకుముందు నేనే నువ్వేమన్నా నాకు తెలియక వచ్చినాను, తెలియక నేను ఏమన్నాడు ఎవరో ఒకడు.
మీ నువ్వు ఎక్కడ ఉంటావు అసలు?
బెల్లం బెల్లట, బెల్లం బెల్లట.
బెల్లంపల్లి ఎక్కడ? బెల్లంపల్లి పక్కకుంటే ఎక్కడ అడ్రస్ లేదా? లోపల అంటే ఆ ఊరు లేదా? నగర్ లేదా? నగర్ ఎక్కడ? నగర్ ఎక్కడ?
ఆ బెల్లంపల్లి ఉన్నది.
లోపల మాలగుడిలో
మీ ఇంటి మీ ఇంటికి నెంబర్ లేదా? మీ ఇంటికి నెంబర్ లేదా?
మాలగుడి మాది ఉందండి.
మరి నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఫస్ట్. నీ ఫోన్ నెంబర్ ఏంటిది?
నెంబర్తో కాగానే ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియాలో కనబడ్డా అనుకో,
ఇంకోసారి నువ్వు కనబడ్డావు అనుకో, మంచిగా ఉన్నా చెప్తానా? ఏంటి అవసరం లేదు.
మళ్ళీ చేకని ఇస్తాం. మళ్ళీ నీ ముచ్చట ఎవరిని మొండ పుట్టినావు, ఎవరిని మొండ ఎక్కుతాను.
ఏంటి చక్క దెంగి
ఇక్కడ కావడాకే నువ్వు బస్ స్టాండ్ నువ్వు వెళ్ళు
నువ్వు కనబడి దెంగే సక్క దెంగే చల్ దెంగే నువ్వు నువ్వు పో ఫస్ట్.
పో ఇక్కడ నుంచి పో, దెబ్బలింటో మళ్ళీ వేస్తే నువ్వు పో.
ఇగో ఇది పెట్టుకో,
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా
ఇట్రా, నువ్వు ఇట్రా.
పెట్టుకో,
పెట్టుకో, పట్టు పెట్టుకో.
పెట్టుకో.
జై శ్రీరామ్
జై శ్రీరామ్ అను అను
హలో,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
అను గట్టిగా అను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెంపలు వేసుకుని దెంగ ఎక్కువ కాదు, గట్టిగా వేసుకో.
చెప్పలేదు దెంగి చల్
పగ బటర్ పగడు గట్టిగా గట్టిగా వేసుకో గట్టిగా.
ఇంకొకసారి చేస్తావా? ఇంకోసారి చేస్తావా? చేస్తావా ఇంకోసారి? నేను ఎవడు ఏమన్నా చెప్పు. నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నా నాకు తెలియక వచ్చినావు అన్నావు. నేను ఎవరు చేయమన్నారో నాకు చెప్పు. ఎవరు చేయమన్నారో చెప్పు. ఎవరు ఏమన్నారో చెప్పు, చెప్పేళ్ళు.
అది చిన్న మందిరానికి వెళ్తాను, అక్కడ సీరియస్ చిన్న మందిరానికి వెళ్తాను.
ఫస్ట్ నువ్వేమో నువ్వు ఫస్ట్ ఏం చెప్పినావు?
అయితే మాది బెల్లంపల్లి పక్కకు మాలగుడిదన్న కలెక్టర్, అక్కడ చర్చికి వెళ్తాను. వాళ్ళు కార్డు ఇచ్చింది, పంచి నాకు మంచిది అనిపిస్తుంది. వాళ్ళు పంచమనిలే, నేనే తీసుకున్నా, నేనే
ఆహా, నువ్వే ఈ ప్రింట్ తీసుకొని కార్డ్స్ చేసి చిన్న చిన్న బుక్స్ చేసి పెట్టుకున్నావు.
ఏ లేదు, అంత సీన్ అన్న, నాకు అంత సీన్ లేదు.
మన ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చారు? మన ఎవరు ఇచ్చారు?
చర్చిలో ఉండి నేను పట్టుకొచ్చినాను. నేను
చర్చి అంటే ఎక్కడ చర్చి?
చర్చిలో దేనికోసం మందికి ఇద్దామని కదా.
మళ్ళీ మళ్ళీ గుడిదల పక్కన
ఇదంతా ప్లానింగ్ తోటి వచ్చి నువ్వు తెలియకుండా వచ్చినా అని అనకు.
నేను తప్పని క్షమించండి అన్నాను.
ప్లానింగ్ తోటే కార్డ్స్ ఇవన్నీ కొట్టించి
ఏ కార్ చీకొట్టి అంత సీన్ లేదు, నేను కూలి పని చేస్తాను. నేను
ఏం పని చేస్తున్నావు? నిన్ను రెడీ చేయమని చెప్పి అవి కాదు, అవి కాదు, అవి కాదు, అవి కాదు,
ఇది
చింపినా అన్ని చింపి పడేసినాం, చింపి పడేపిస్తాం.
అవి చింపేసింది
సర్లే, వాళ్ళు ఏమున్నా సరే చూద్దాం చూద్దాం చూద్దాం.
వాళ్ళకి, నాకు కాదు, వాళ్ళ వాళ్ళకి అదే అవి వాళ్ళకి ఫ్యామిలీ కార్డ్
ఫ్యామిలీ కార్డు ఎక్కడ కదా, దాన్ని కూడా అవే బొమ్మ పెట్టింది. ఇదేందుకు ఇదే బొమ్మ అదే పెట్టిండు, అదే పెట్టుకున్నాడు, అది చేసుకున్నాడు.
బొమ్మ పెట్టిండు కానీ మనం వెడ్డింగ్ కార్డ్ వేసుకున్నాడు వేసుకున్నాడు కానీ ఇగో అవి ఆడ పెట్టి మూడు సార్లు ఇట్లా పట్టుకొని గుంజీలు తీసి వెళ్ళి
నీ వెళ్ళిపోయి నువ్వు వెళ్ళిపోయి రైట్. ఇక ఇక ఉండకి ఎక్కువ సేపు దెబ్బలు తింటావు మంచిది.
మంచిగా
పైకి లేపు, మొహం పైకి లేపు, మొహం పైకి లేపు. చలో.
రైట్ చాలు.
అందరికి నమస్కారం, ప్రైజ్ అలాట్. ముప్పైవ తారీఖున గోదావరి ఖనిలో ఒక సేవకుడు సువార్త ప్రకటిస్తూ ఉంటే బస్టాండ్లో అక్కడ ఉన్నటువంటి కొంతమంది మతోన్మాద వ్యక్తులు ఆయన చేతులతోనే ఆయన పంచుతున్నటువంటి కరపత్రికలను, పుస్తకాలను చింపిపించి, ముఖాళ్ళ మీద ఉండిపించి, ముక్కు నేలకు రాయించి, లెంపలేపించుకోయించి, లెంపలేసుకోమని బెదిరించి ఆ చింపినటువంటి కరపత్రికలను చెత్తబుట్టలో తన చేతులతోనే వేయించి జై శ్రీరామ్ అనిపించి తనకు బొట్టు పెట్టి అక్కడి నుంచి మరి బెదిరించి అతన్ని పంపించడం అనేటువంటి ఒక వీడియో వైరల్ అవుతుంది. ఇలాంటి సంఘటనలు అనేకము ప్రతిరోజు ఏదో ఒక దగ్గర జరుగుతూనే ఉన్నాయి, అనేకం జరుగుతున్నాయి, ఎన్నో బయటికి రావడం లేదు. వాళ్ళు ఎంత దర్జాగా వారు చట్టానికి విరోధంగా, రాజ్యాంగానికి విరోధంగా చేసినటువంటి దుండగులు వారే సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూప్స్లో వీడియోలు వాళ్ళే షేర్ చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఇంత ధైర్యము దేన్ని చూసుకొని వచ్చిందో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు దీన్ని మనము మనమందరం ఖచ్చితంగా దీన్ని ఖండించాల్సిందే, దీన్ని ఖండించుదాం. అయితే వాళ్ళు దీన్ని ఎలా చేయగలుగుతున్నారు, వాళ్ళకు ఎవరిస్తున్నారు ఇంత ధైర్యం? ఈ విషయం ఒకసారి అందరూ కూడా ఆలోచించాలి. వారికి వస్తున్నటువంటి ధైర్యం రాజకీయ శక్తే, ఇది ముందు గుర్తుపెట్టుకోండి. అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ నాయకులు, ఫెలోషిప్స్ అందరూ కూడా వెళ్ళి ఈ యొక్క దుర్గా ప్రసాద్ అనేటువంటి ఆ ఒక సేవకుడు బెల్లంపల్లికి చెందినటువంటి వ్యక్తి అని తెలుస్తుంది, బెల్లంపల్లి వ్యక్తి అని చెప్పేసి తెలుస్తుంది. మరి ఆయనను ఆ విధంగా చేయడం అనేటువంటిది ఘోరమైనటువంటి విషయం. ఇకనైనా క్రైస్తవ సమాజం ప్రశాంతంగా ఆలోచించి మనం ఒక రాజకీయ శక్తిగా, ఓటు బ్యాంకుగా మారాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దీని కొరకు అందరూ కలిసి రావాల్సిన అవసరం ఉంది. లేదంటే మనం ఎంతగానో నష్టపోతాం. ఇకనైనా మేల్కోవాలని కోరుకుంటున్నాను. దానికి సంబంధించినటువంటి వీడియోస్ని నేను మీ ముందు పెడుతున్నాను, ఒకసారి చూడండి. అందరికీ నమస్కారం.
క్రీస్తు నామములో మరి ఒకసారి క్రైస్తవ సమాజం పక్షంగా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. గడిచిన ముప్పైవ తారీఖున మధ్యాహ్నం సుమారు రెండున్నర గంటలకు దుర్గం ప్రసాద్ అనేటువంటి వ్యక్తి తన కుమార్తె ఫంక్షన్ విషయంలో కార్డులు ఇవ్వడానికి గోదావరిఖని పట్టణానికి వచ్చారు. ఆ తదుపరి ఆయన దగ్గర ఉన్నటువంటి కొన్ని కరపత్రాలు తన దగ్గర ఉంచుకొని అలాగున ప్రయాణం చేస్తున్న క్రమంలో బస్టాండ్కి వచ్చాడు. ఆ బస్టాండ్లో కొంతమంది మతోన్మాదులు అతన్ని పట్టుకొని అతని దగ్గర ఉన్నటువంటి కొన్ని కరపత్రాలు తీసుకుని అతని ద్వారానే చింపించి అతనిని మోకాళ్ల మీద ఉంచి ముక్కు భూమికి రాయించి జై శ్రీరామ్ అనే నిదా నినాన నిదానాన్ని వాళ్ళు బలవంతంగా వారి నోట చెప్పించడం జరిగింది. అలాగే గుంజీలు కూడా తీయించడం జరిగింది. వారెవరంటే వ్యక్తులు సృజన్, అలాగే వారికి సహకరించినటువంటి వ్యక్తులలో మరొకరు అమరేందర్, గోదావరిఖని డిపో సెక్యూరిటీ గార్డ్, అలాగే ఇంకొకరు రాజు అనే వ్యక్తి కార్పెంటర్. వీరు కలిసి అతన్ని భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ పంచొద్దు, ఇక్కడికి రావద్దు అనేటువంటి వార్నింగ్ ఇచ్చి అతన్ని పంపివేయడం జరిగింది. ఈ విషయం దృష్ట్యా మేమందరం కూడా క్రైస్తవ సమాజంగా రామగుండము క్రిస్టియన్ మైనారిటీ, అలాగే I P F inter denominational pastor fellowship అందరం కలిసి కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే రాజ్యాంగము భారతదేశానికి ఇచ్చినటువంటి లేక భారతదేశంలో ఉన్న క్రైస్తవులకు ఇచ్చినటువంటి హక్కు ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం ఎవరైనా ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, ప్రకటించుకోవచ్చు అని కూడా హక్కు ఇచ్చింది. వాళ్ళు అంటున్నారు బలవంతమైన మత మార్పిడి అంటున్నారు. వాస్తవానికి మేము రాజ్యాంగానికి లోబడి మా మతాన్ని మేము స్వేచ్ఛగా ప్రకటించుకుంటున్నాం. ఇంతవరకు రామగుండములో, గోదావరిఖని పట్టణంలో మత సామరస్యత నెలకొనింది. మీరే కావలసుకుని మతోన్మాదాన్ని మీరు ప్రచురపరుస్తూ మాది మత ప్రచారం అని ఆ రాజ్యాంగాన్ని కూడా మీరు వ్యతిరేకంగా చేస్తున్నారు. ఇది తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మేము రాజ్యాంగ విరోధులం కాదు, మీరు రాజ్యాంగ విరోధులని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మేము రాజ్యాంగానికి లోబడుతున్నాం, మీరు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారని ఈ విషయాన్ని కూడా మేము ఐపీఎఫ్ మరి పాస్టర్స్ అందరి పక్షంగా, అలాగే రామగుండం క్రిస్టియన్ మైనారిటీ ప్రెసిడెంట్గా నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. అలాగే ఇంకొక విషయం, బలవంతమైన మత మార్పిడి అంటున్నారు. బలవంతమైన మత మార్పిడులు ఉంటే మేమే దానికి వ్యతిరేకం, మీరు దాన్ని చేసి చూపిస్తున్నారు. బలవంతమైన మత మార్పిడి క్లియర్గా తెలుస్తుంది. బస్టాండ్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లు కావచ్చు, మీరు పంపినటువంటి వీడియో కావచ్చు, మీరు సోషల్ మీడియాలో పంపిస్తున్నటువంటి వీడియోలోనే మీ యొక్క బలవంతపు మత మార్పిడి అని మీరే రుజువుపరుచుకుంటున్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గోదావరిఖని రామగుండం పరిసర ప్రాంతాల్లో ఇప్పటి వరకు మేము అన్నదమ్ములుగా కలిసి ఉన్నాం. మేము కలిసి మేము మా ఆరాధనలు మేము జరిగించుకుంటున్నాం. మత స్వేచ్ఛను మేము రాజ్యాంగ ప్రకారంగా మేము కొనసాగించుకుంటున్నాం. అనవసరమైనటువంటి మతపరమైనటువంటి మత ఉన్మాదానికి ప్రయత్నిస్తే తీవ్రంగా మేము ఖండిస్తాం. దీన్ని ఎక్కడి వరకు తీసుకెళ్లాలో అక్కడి వరకు తీసుకెళ్తామని మేము ఈ సోషల్ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మేము పోలీసు వారిని ఆశ్రయించడం జరిగింది. వారు కూడా స్పందించి వారు కూడా తగిన న్యాయం చేస్తారని తెలియజేశారు. అంత మాత్రమే కాదు, మన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు కూడా మేము విషయాన్ని తెలియజేశాం. వారు కూడా స్పందించి మరి విషయాన్ని కూడా విచారించి దీన్ని కూడా న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం. వారికి కూడా దీని ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఇంకొకటి, పోలీసు వారికి అలాగే అధికారులకు, గవర్నమెంట్కు కూడా ఇలాగున్న క్రైస్తవుల పక్షంగా మతోన్మాదులు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలన్నింటినీ కూడా మీరు దయతో మీరు దానిని సీరియస్గా తీసుకొని ఇది ఇంకొకసారి రిపీట్ కాకుండా ఈ మత సామరస్యతను అలాగనే కొనసాగించుకోవడానికి మీరు మాకు తగిన ఆ హక్కును అలాగే మరి మీకు మీరు మాకు సెక్యూరిటీని కల్పించాల్సిందిగా కోరుతూ మరి మా క్రైస్తవ ఐక్యతను మేము ఈ విధంగా చాటుకోవడానికి మేము క్రైస్తవ మరి మైనారిటీగా మీకు తెలియజేస్తూ ఉన్నాం.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, ఖబర్దార్ మతోన్మాదులారా, ఖబర్దార్ మతోన్మాదులారా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఖబర్దార్, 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 ఖబర్దార్.